ట్రోలింగ్ పోస్టులు పెడితే ఊరుకోబోమని తెలుగు యూట్యూబర్లకు Manchu Vishnu వార్నింగ్ ఇచ్చారు. నలభై ఎనిమిది గంటల్లోగా అలాంటి వీడియోలు డిలీట్ చేయాలంటూ డెడ్లైన్ విధించారు. లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు విష్ణు. యూట్యూబర్లు తమ తీరు మార్చుకోకుంటే లీగల్ యాక్షన్కు దిగుతామని చెప్పారు. ఇటీవల యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు చేసిన కొన్ని డబుల్ మీనింగ్ కామెంట్లు, దానికి ఆయన స్నేహితులు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర దుమారమే రేపాయి. ఈ విషయమై ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు బలంగా రియాక్ట్ అయ్యారు. తాజాగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు Manchu Vishnu స్పందించారు. మహిళను కేవలం సెక్సువల్గా మాత్రమే చూస్తారంటూ Manchu Vishnu ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలను అత్యంత జుగుప్సాకరంగా వర్ణించడం ఏమాత్రం సమర్థనీయం కాదన్నారు. మీ ఇంట్లో తల్లి, చెల్లి, భార్య, కూతుళ్ళు లేరా అంటూ ప్రశ్నించారు.
ఒక రెండు మూడు రోజులుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్‌కి చాలా లెటర్లు, ఈమెయిల్స్ వచ్చాయి. కొంతమంది యూట్యూబ్ వాళ్ళని ఒక క్వెషన్ అడుగుతున్నా. అంటే ఒక ఆడదంటే ఓన్లీ సెక్షువల్‌గానే చూడాలా మీరు? మీ మదర్ లేరా మీకు? మీకు సిస్టర్ లేరా? లేకపోతే మీ వైఫ్ గాని, లేకపోతే మీ డాటర్ గాని, ఇంతమంది సొసైటీలో ఆడ సృష్టికి మూల కారణం ఆడది. శక్తి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వలేనప్పుడు మనం మనుషులుగా బతికేది వేస్ట్. బట్ ఒక హీరోయిన్‌ని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది, ఒక యాక్టర్ వాళ్ళ వైఫ్ గురించి మీరు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేసేది, వీడియోస్ పెట్టేది, డార్క్ హ్యూమర్ అని, ట్రోలింగ్ వీడియోస్ అని, దాని కింద మీరు దాంకునేది అది కరెక్ట్ కాదు. సి my sincere appeal, దయచేసి ఆ అసభ్యకరమైన వీడియోసు, కామెంట్స్ దయచేసి తీసేయండి. మీరు గాని తీయకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మేము ఆ వీడియోస్ అన్నీ ఒకసారి మళ్ళా యూట్యూబ్‌తో రిక్వెస్ట్ చేసి వాళ్ళతో కూర్చొని మొత్తం రివ్యూ చేస్తాం. ఆ వీడియోస్ గాని ఉండిందంటే మేము సైబర్ సెక్యూరిటీకి మేము కంప్లెయింట్ చేస్తాం. అండ్ మీ యూట్యూబ్ ఛానల్ కూడా బ్యాన్ అయ్యేలాగా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
మహిళను గౌరవించినప్పుడు మనిషిగా బతికి వేస్ట్ అని అన్నారు. నటీనటులపై ఇలాంటి వీడియోలు చేస్తున్న యూట్యూబర్లు, ట్రోలర్లకు విష్ణు వార్నింగ్ ఇచ్చారు. నలభై ఎనిమిది గంటల్లోపు ఆ వీడియోలను డిలీట్ చేయకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించాడు. నటీనటులపై చెత్త వీడియోలు, మీమ్స్ వెంటనే డిలీట్ చేయండి. నలభై ఎనిమిది గంటల్లో డిలీట్ అవ్వాలి. లేకపోతే యూట్యూబ్తో కలిసి రివ్యూ చేసి మీ అకౌంట్లు బ్లాక్ చేయిస్తాం. అలాగే చట్టపరమైన చర్యలు తీసుకునే ఏర్పాట్లు చేస్తాను అని Manchu Vishnu వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు ప్రణీత్పై కేసు నమోదు చేసిన పోలీసులు ఆయన్ను ఇప్పటికే అరెస్టు చేశారు.